Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో పల్లీలతో లడ్డూలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను, చూడండి. ముందుగా ముందుగా ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లోకి పల్లీలు వేసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని వన్ కప్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. One cup of same cup sugar వేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీల్ని గ్రైండ్ చేసుకున్నాను. పాకం వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. పాకం వచ్చింది. గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకొని కలుపుకుంటున్నాను. బాగా బాగా మిక్స్ చేసుకోండి, అస్సలు ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఉండలు చేసుకోండి, ఉండలు కట్టుకోండి, లడ్డూలు కట్టుకోండి. అంతే అండి, పల్లి లడ్డూలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thanks for watching.